సార్, ఇప్పుడు రామ్ మాధవ్ గారు క్యాడర్ అంటారు.
అఖిల భారత ప్రధాన కార్యదర్శి,
అఖిల భారత.
ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థి భారతీయ జనతా పార్టీ తరఫున శ్రీ గుండ్లపల్లి భరత్ కుమార్ గారు పోటీ చేశారు. రాత్రి 10 గంటలకు వారిని అరెస్ట్ చేసినట్టుగా మాకు సమాచారం అందడంతో భారతీయ జనతా పార్టీ కేడరు, కార్యకర్తలు, నాయకులు మేమందరం కూడా అక్కడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత భరత్ కుమారు యొక్క బట్టలు చినిగి ఉన్నాయి. భరత్ కుమార్ అడిగాము, ఏమి జరిగింది, ఎందుకు, ఏంటంటే ఈ విధంగా అసభ్యకరంగా మాట్లాడారు, మీతో చెప్పలేని విధంగా మాట్లాడారు, గుడ్డలు బట్టలు చించారని చెప్పారు. ఆ తర్వాత DSP గారిని కూడా కలిసాము. కలిసిన తర్వాత వారు కూడా అసలు నేనేమీ లేదు, చాలా ఆయనకే ఆయనే సున్నితంగా వచ్చాడు, కూర్చున్నాడు, ఎక్కడ కూడా నేను అతన్ని క్యాండిడేట్ అని నాకు తెలుసు కాబట్టి, నేను కూడా ఏమీ దురుసుగా ప్రవర్తించలేదు, చాలా గౌరవించారని చెప్పారు. అయితే వాళ్ళిద్దరి మధ్య ఉన్న భేదాన్ని ఏదైతే ఉందో ఆ విషయంలో నేను సార్ కూర్చొని మాట్లాడుకుందాము, చిన్న విషయం అని చెప్పినప్పటికీ వారి యొక్క యుగో దెబ్బతిన్నది. ప్రెస్ వారికి బయట అందరికీ ఈ విధంగా చెప్పాడు అనే ఉద్దేశంతో అరెస్ట్ చేస్తామన్నారు. అరెస్ట్ దేనికి చేస్తారని మా కార్యకర్తలు అడిగినప్పుడు కానిస్టేబుల్ని కొట్టాడు, దాని మీద అరెస్ట్ చేస్తున్నాడని. ఇది చాలా అన్యాయం. ప్రజాస్వామ్యంలో ఒక ఉన్నత అధికారి 40-50 మంది భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా ప్రెస్ వారు కూడా మొత్తం ఉన్నారు. అక్కడ ఈ విధంగా బుకాయింపుగా మాట్లాడదాన్ని కార్యకర్తలు జీర్ణించుకోలేక పోయారు. ఆ తర్వాత భరత్ కుమార్కి DSP గారికి వాదోపవాదాలు జరిగినప్పుడు భరత్ కుమార్ గారు స్ట్రెస్ అయ్యి మధ్య నుంచి కూడా భోజనం లేనందువల్ల వారు నీరసపడిపోయి బీపీ డౌన్ అయ్యి కింద పడిపోయారు. వెంటనే కింద పడిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం మేము చేశాము. దాంట్లో పోలీసు వారు దురుసుగా పోయేదానికి లేదు, చెల్లా చెదరు చేసి లాఠీలతో కొట్టి దాన్ని ఒక హింసలాగా తయారు చేసి దాన్ని భయభ్రాంతులు చేయడాన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది.
ప్రశాంతమైన వాతావరణంలో కావల్లో ఎప్పుడు కూడా ఇలాంటి ఎక్కడా కూడా జరగలేదు, ప్రశాంతంగా ఉన్నాం. ఒక ఉన్నతాధికారి తన యొక్క ప్రవర్తన వల్ల ఈ కార్యక్రమం జరిగింది. తర్వాత వెంటనే హాస్పిటల్ చేర్పించాం. హాస్పిటల్లో వెంటనే తక్షణం ఆయనకి చికిత్స అందడం వల్ల ప్రమాదంలోంచి బయటపడ్డాడు. ఇది చాలా అన్యాయము. ఒక క్యాండిడేట్కి ఉన్న స్వేచ్ఛ, క్యాండిడేట్కి ఉన్న ప్రశ్నించినప్పుడు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నామని దాన్ని జీర్ణించుకోలేక తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క దురాలోచన, భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ని భయభ్రాంతులు చేయాలని ఒక ప్రణాళిక ప్రకారం వస్తున్నారు. అది మాకు ముందే ఇన్ఫర్మేషన్ తెలిసింది. దీని ద్వారా ఈరోజు అది రుజువైంది. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర ఎన్నికల అధికారికి, అదేవిధంగా జిల్లా ఎన్నికల అధికారికి, కేంద్ర ఎన్నికల అధికారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మా యొక్క అఖిల భారత నాయకులు ప్రధాన కార్యదర్శి శ్రీ రామ్ మాధవ్ గారు కూడా వస్తున్నారు నెల్లూరు. వారు నెల్లూరులో ఎస్పీ గారిని, తర్వాత ఎన్నికల అధికారి అయినటువంటి జిల్లా కలెక్టర్ గారిని కూడా కలవడం జరుగుతుంది. ఈ యొక్క పరిణామాలని చాలా బాధగా మేము వర్ణిస్తున్నాం. అభ్యర్థులు భయభ్రాంతులు చేయడం, ఈరోజు ఆయన ఇంకా కూడా కోలుకోలేదు. అదేవిధంగా ఒక బ్లాక్మెయిల్ సిస్టంలో పోలీసు పనిచేస్తుంది. మీరు కానీ అది చేస్తే ఇన్ని కేసులు పెడతాం, ఇది చేస్తే ఇన్ని కేసులు కడతాం. మీకు అధికారాలు ఇచ్చింది ఎవరైనా దేశద్రోహులు, నేరగాళ్ళు, హత్యలు చేసేవాళ్ళకి కానీ రాజకీయ నాయకులకు కాదని, రాజకీయ నాయకుల్లో కూడా ఎవరైనా చేసుంటే తప్ప, లేకపోతే మేము ప్రత్యక్షంగా చూస్తున్నాము. కాబట్టి ఇలాంటి పరిస్థితిని వెంటనే ఎన్నికల అధికారికి ఈ యొక్క ఇక్కడ ఉన్న DSP గారిని బదిలీ చేస్తూ వారిని సస్పెండ్ చేయాలని మా యొక్క రాష్ట్ర పార్టీ డిమాండ్ చేస్తుంది.
సార్, ఇప్పుడు అతను చొక్కా మెచ్చించి మొత్తం కొట్టేస్తున్నారు కదా, DSP గారేమో నేను టచ్ కూడా చేయలేదు, కావాలని అతనే క్రియేట్ చేసుకున్నాడు అంటున్నారు సార్.
నేను అదే కదా అడిగాను కదా సార్, మీరు ఒక రకంగా చెప్పారు, ఆయన ఒక రకంగా చెప్తున్నాడు. ఆ క్లిప్పులు చూపించండి సార్ అంటే క్లిప్పులు చూపించాలా, ఆయనకి యుగో ఆటం వచ్చేసింది. ఇంకేం అడగాలి?
మొత్తం వీడియో తీస్తుంటారు.
ఇప్పుడు తీశారు కదా వీడియో, ఈ క్లిప్పులు ఎందుకు చూపించరు, నేను కోర్టు చూపిస్తానంటే ఇంకా దానికి కోర్టుకు అయితే కోర్టే, మనం ఏం చేస్తాం.